నమస్కారం స్వాగతం నా పేరు ముందుగా ఆదోనిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఫీజు పోర్ పోస్టర్ను ఆదోని ఎక్స్ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి విడుదల చేశారు ఈ కార్యక్రమంలో మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం విద్యా దీవెన వసతి దీవెన బకాయిలు చెల్లించకపోవడం వల్ల విద్యార్థులు తీవ్రంగా నష్టపోతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు పార్టీ తరఫున విద్యార్థుల అండగా ఈరోజు వైఎస్ఆర్సిపి ఫీజు పోర్వ కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది ముఖ్యంగా చాలా మంది పేద తరంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు ఫైజ్ రీఎంబర్స్మెంట్ చదువుతా పరిస్థితి అన్ని కాలేజీల్లో ఉంది ఈ పరిస్థితుల్లో ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే విద్యార్థులే కట్టాల్సి వస్తుంది పరిస్థితి ఆ పరిస్థితి కొనసాగుతుంది ఇప్పుడు ఎందుకంటే దాదాపుగా మూడు వేల కోట్లు బకాయిలు పట్టినారు కాబట్టి అది ఈ ఉన్నటువంటి మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతాయుతంగా వాళ్ళకి ఇవ్వడం లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది ఏనున్నా పీజలి కట్టకపోతే కూడా వాళ్ళని కాలేదు అలవ్ చేసే పరిస్థితి లేదు ఆ పరిస్థితి ఇప్పుడు జరుగుతా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది అందుకే పేదల పక్షాన జగన్మోహన్ రెడ్డి గారు రాజరెడ్డి గారు కానీ అప్పుడు పేద విద్యార్థుల కోసమే ఫీజు ఇంపెట్స్ ఏర్పాటు చేసి విద్యా ఏర్పాటు చేసి విద్యావృత్తి కల్పిస్తూ ఆ రోజుల్లో రాజేరెడ్డి గారు అయితేనేమి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ కార్యక్రమాన్ని కొనసాగించడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పిన జరుగుతా ఉంది ఇవన్నీ కూడా ఇవన్నీ వాళ్ళు పెట్టినారు కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అవన్నీ కూడా అంటే పట్టించుకోవడం లేదని చెప్పేసి కూడా తెలుస్తా ఉందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను గతంలో కూడా అదే పనిచేశాడు ఎందుకంటే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఆయన అదే పని చేయడం జరిగింది అయినా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ కొనసాగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది ఇప్పుడు ఎక్కడంటే కాలేజ్ లేకపోతే ముందు ఎగ్జామ్ ఫీజు కట్టి నేను ఫీజు కట్టు ఎగ్జామ్లో అలవా చేస్తామంటారు లేకపోతే అలవాటు చేసే పరిస్థితి అని చెప్పేసి చాలా చోట్ల చాలా కంప్లైంట్లు కూడా ఉన్నాయి ఈ విషయాన్ని కూడా తెలుసుకోవడం కాబట్టి చెప్పగలుగుతా ఉన్నాం ఏదున్నా కూడా ఈరోజు ఉండే పరిస్థితిలో చదవాలన్నాడు పేదల పక్షాన్ని నిలబడి మీరు కూడా పియస్ రి కట్టే విధంగా ఉండాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను ఎంతో ఆశలు పెట్టుకుని మేము నేర్పిస్తాను ఆ పరిస్థితిలో మీరు రి అంబర్స్మెంట్ కట్టాలని చెప్పేసి కూడా నేను కోరుతూ ఉన్నాను ఏమున్నా కూడా మా పార్టీ పరంగా ఈరోజు ఐదో తారీఖున ఆ పాట చెప్తా చేస్తా ఉన్నారు కాబట్టి ప్రతి వారు కూడా స్టూడెంట్స్ అంతా కూడా ఆలోచన చేయండి ఎందుకంటే ఈ పరంగా ఈరోజు ఈ పార్టీ పరంగా చేస్తా ఉన్నాను కాబట్టి మీరంతా కూడా ఎంతమంది వచ్చినా కూడా కనుక పోదాం నో ప్రాబ్లం ఏదన్నా కూడా అట్లా మీ గొంతు అనే భావంతో నేను చెప్తా ఉన్నాను ఎవరు ఏ పార్టీలు చూడొద్దండి మీ ఏసఫ్ కానీ ఏ కానీ ఇవి కానీ కావాల్సి ఉండేది విద్యార్థులు ఆ విద్యార్థుల పరంగా ఎవరు వచ్చా కూడా అక్కడ మీటింగ్లో పాల్గొని చంద్రబాబు నాయుడు వినిపించే విధంగా చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను మీరంతా కూడా ఒక ఆశయంతో వస్తా అని చెప్పేసి కూడా అనుకుంటా ఉన్నాను ఎందుకంటే మీకు సంబంధించిన విషయం కాబట్టి మీరంతా కూడా ఈ తరుణాలు పాల్గొని సహకరించాలని చెప్పేసి కూడా నేను కోరుతున్నాను